యవ్వనస్తులకు వాక్యం చెబుతూ ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. బోధించడంతో పాటు మాదిరి చూపించవలసిన సంఘం ఎదుట, ఎప్పుడు ఏ లోపం కనిపిస్తుందా అని మనల్ని పరిశీలించే లోకం ఎదుట మీ ప్రవర్తన ఎలా ఉందో ఎప్పుడైనా పరీక్షించుకున్నారా? ఆలోచించండి. మనుషులు పైరూపాన్ని లక్ష్యపెడతారు, దేవుడు హృదయాన్ని లక్ష్యపెడతాడని బైబిల్ చెప్తుంది. కానీ మిమ్మల్ని చూస్తుంటే మీరు దేవుడు లక్ష్యపెట్టే హృదయాన్ని విస్మరించి మనుషులు మెచ్చుకునే పైరూపంపైనే దృష్టి పెడుతున్నట్లు అనిపించింది. ఎందుకలా అనిపించిందో మీకు చెప్తాను. అవి హేతుబద్ధంగా అనిపిస్తే సరిచేసుకోండి, నిందించినట్లు అనిపిస్తే నన్ను క్షమించండి. దేవుడు మీకు ఒక రూపాన్నిచ్చాడు, కానీ మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఆ రూపాన్ని మార్చుకున్నారు. మీ కనుబొమ్మల ఆకారాన్ని, గోళ్ల రంగును, పెదవుల రంగును, ముఖపు రంగును మార్చుకున్నారు. దేవుడు మీకిచ్చిన రూపంతో సంతృప్తి చెందలేకపోతున్నారు. దేవుడు ఎంతో ఆశతో, శ్రమతో మీ తల్లి గర్భంలో మిమ్మల్ని ప్రత్యేకంగా రూపించాడు. కానీ మీరు ఆయన సృష్టికి వంకలు పెట్టారు, దాన్ని మార్చారు. దేవుడు బాధపడ్డంటారా? దేవుడు లక్ష్యపెట్టని ఈ శరీరం కోసం మీ సమయాన్ని, ధనాన్ని వృధా చేస్తున్నారు. మీ అందాన్ని బట్టి గర్విస్తున్నారు. బైబిల్లో ఎన్నో వచనాలు మీ ప్రవర్తనని ఖండిస్తున్నాయి. ఆలోచించండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదో వచనం క్రైస్తవ స్త్రీలు తగుమాత్రపు అంటే సభ్యత గల వస్త్రాలు ధరించాలి అని చెప్తుంది. మీ వస్త్రాలు ఎలా ఉన్నాయి? సభ్యతగా ఉన్నాయా? స్టైలిష్గా ఉన్నాయా? పరిశీలించుకోండి. ఇలా మాట్లాడుతున్నానని ఏమీ అనుకోకండి. మీకు ఒక అన్నయ్యగా ఎంతో బాధతో ఇలా మాట్లాడుతున్నాను. టీషర్ట్లు, చున్నీ లేని టైట్ పంజాబీ డ్రెస్సులు ధరించి మీరు చర్చికి వస్తున్నారు. మీరే కాదు, ఇంచుమించు ప్రతి దేశంలోనూ ఇదే జరుగుతుంది. యేసుక్రీస్తును నమ్ముకున్న అమ్మాయిల్లో ఎక్కువ శాతం సభ్యత లేని వస్త్రాలే ధరిస్తున్నారు. తగినంత వస్త్రాలు ధరించమని దేవుడు ఆజ్ఞాపిస్తే చాలీ చాలని బట్టలు వేసుకుంటున్నారు. దీన్ని చూసి ఇతర మతాల వారు క్రైస్తవ్యాన్ని అసహించుకుంటున్నారు. సమాజాన్ని పాడు చేస్తున్నారని, అసభ్యతను అలవాటు చేస్తున్నారని తిట్టుకుంటున్నారు. ఇంక వారెలా ప్రభు దగ్గరికి వస్తారు? స్త్రీలు ఎలాంటి వస్త్రాలు ధరించాలో లోకానికి నేర్పిస్తూ వారికి దిక్సూచీలా ఉండవలసిన మనమే ఇలా చేస్తే ఇక లోకం ఎటుపోతుంది? దేవునికి అవమానం జరుగుతుంది, సువార్తకు ఆటంకం కలుగుతుంది. మనం దేవుని వాక్యాన్ని అనుసరించి ఉంటే లోకం క్రీస్తును గనపరిచి ఉండేది. మీ వలన ఎందరో ప్రభువుకి దూరమవుతున్నారు. మిమ్మల్ని చూసి చర్చిలో కొందరు యవ్వనస్తులు శోధించబడుతున్నారు. కొందరైతే తమ పరిశుద్ధతను కాపాడుకోలేక బాధపడుతున్నారు. కొందరు మీ మీద అసభ్యంగా కామెంట్లు చేసుకుంటూ నవ్వుకుంటున్నారు. ఇవి నన్ను చాలా బాధపరిచాయి. మీరు లెగ్గింగులు వేసుకుని స్కూటీ నడుపుతున్నారు. చూసేవాళ్ళకి ఎంత అసభ్యంగా ఉంటుందో ఆలోచించారా? జీన్సు, టీషర్ట్లు వేసుకుని షాపింగ్లకు వెళ్తున్నారు. దారి పొడవునా ఎంతమంది మిమ్మల్ని తప్పుడు దృష్టితో చూస్తున్నారో గమనించారా? ఇవన్నీ మీకు తెలుసు. వాళ్ళు కామెంట్ చేస్తుంటే నవ్వుకుని ఉండొచ్చు. మీ వైపు ఎవరైనా చూస్తుంటే గర్వంగా భావించి.